Hey guys, welcome back to one more mini blog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సంక్రాంతి పండుగని ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా హ్యాపీగా జరుపుకున్నాము. సంక్రాంతి పండగకి చేసాము ఈ కజ్జికాయలు అయితే. బట్ అప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు. వీడియో కోసం అని చెప్పి మళ్ళీ నేను కొన్ని ఒక అర కేజీ పిండితో అయితే కజ్జికాయలు చేశాను. అవేండి, ఒక దగ్గర ప్లేస్ని బట్టి దీని నేమ్ అయితే మారుతూ ఉంటుంది కదా. కొన్ని దగ్గర కజ్జికాయలని, గజ్జలని, నెక్స్ట్ జిల్లేడికాయలని అని అంటారు కదా. సో మేమైతే అది ప్రిపేర్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే ముందుగా గోధుమ పిండి అయితే అర కేజీ తీసుకున్నాను. అర కేజీలో ఒక ఫైవ్ గ్రామ్స్ అయితే గోధుమ రవ్వ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని కొద్దిగా మెత్తగా కన్స్ పిండి కన్సిస్టెన్సీ మెత్తగా వచ్చేలాగా కలుపుకోవాలి. మనం పిండి అనేది ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటామో మనకి అంత పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. టేస్ట్ వైజ్గా కూడా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అయితే నేనైతే కొబ్బరి కూర అయితే తురుము పట్టేది మా ఇంట్లో లేదు. నెక్స్ట్ గ్రైండర్కి అయితే వేసేసాను. గ్రైండర్లో ఇస్తారు కదా కొబ్బరి తురుము పట్టేది. సో అది ఇక్కడ చూడండి, భలే వచ్చింది కదా ఫ్లవర్ లాగా. సో మొత్తం కొబ్బరినంతా కూడా ఈ విధంగా అయితే గ్రైండర్కి వేసేసి అయితే నేను మొత్తం కూడా మీ తురుము పట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత చాకుతో ఇలా తీసేసుకోవాలి పక్కకి. చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా మొత్తం కూడా ఇక్కడ తురుము పట్టేసరికి నాకు ఇంత అయింది. రెండు కొబ్బరికాయలకి ఇంత అయితే అయింది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే వేసుకోకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. నెయ్యి వేసుకుని మనం ముందుగా తురుము పట్టుకున్న కొబ్బరిని కూడా అసలు తడి ఏమీ లేకుండా పొడి పొడిలాడుతూ కొద్దిగా ఎర్రగా వచ్చేటట్టుగా వేయించుకోవాలి. ఇంకా వేయించుకుందాం రండి. ఇక్కడ చూడండి, మొత్తం కూడా పొడి పొడిలాడుతూ మొత్తం తురుము అయితే పట్టేసాము. చపాతీ కింద పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే ఉండలు చేస్తుంటే ఇక్కడ మా మదర్ అయితే మురిపీలు చేస్తుంది. ఈ రెసిపీ ఇంకొకసారి ఎప్పుడైనా వీడియో పోస్ట్ చేస్తానండి, చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. కానీ మేము ఎప్పుడు చేసుకోలేదు, బట్ ఒక్కసారి చేసుకున్నాము, సూపర్గా ఉన్నాయి. ఈసారి ఎప్పుడైనా ఈ రెసిపీ పోస్ట్ చేస్తానండి మురిపిల్లి. ఇప్పుడైతే కజ్జికాయలు చూద్దాము. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొబ్బరి తురుము వేయించి పెట్టుకున్న ప్యాన్ ఉంది కదా, అందులోనే చక్కెర పోసుకోవాలి. నేనైతే అర కేజీ పిండికి పావు కేజీ చక్కెర అయితే తీసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసుకుని కరగబెట్టుకోవాలి.
చక్కెర అంతా కరిగినప్పుడు ఎలా అంటే ఇక్కడ చూడండి చూపిస్తున్నాను. చక్కెర అనేది ఇలా నురుగు నురుగులా వచ్చేటప్పుడు ఇలాచి పొడి కూడా వేసేసి కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత కొబ్బరి అనేది వేసుకోవాలి. నేను పాకం వీడియో తీయడం మర్చిపోయాను, సో ఇక్కడ అది లేదు. కొబ్బరి తురుము వేసేసి దగ్గర పడేంత వరకు ఉంచి పక్కన పెట్టుకోవాలి.
దగ్గర పడింది.
ఇది చల్లారిలోపు ఉండలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చపాతీలా రుద్దుకోవాలి. మనకి షేప్ కరెక్ట్గా రా మా దగ్గర అయితే గజ్జలు ఒత్తేది లేదు, అచ్చు అంటారు కదా, సో అది లేదు. సో నేను చేత్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకని ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఫస్ట్ అయితే నార్మల్గా మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలా కొద్ది కొద్దిగా పొడి గోధుమ పిండి వేసుకుంటూ చపాతీ అయితే రుద్దుకుంటున్నాను. ఇక్కడ మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అయితే ఒక బాక్స్ తీసుకొని ఒక బాక్స్ తీసుకొని మొత్తం ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ ఎగుడు దిగుడు తక్కువ ఎక్కువ లేకుండా షేప్ కరెక్ట్గా వస్తుంది. చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు, బాక్స్ ఎడ్జెస్తో అయినా కట్ చేసేయచ్చు. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇప్పుడు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎగ్జాక్ట్గా రౌండ్గా. సో అలా రావడం కోసం అని చెప్పి నేనైతే ఇక్కడ బాక్స్ని యూజ్ చేస్తున్నాను. ఇలా యూజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టేయాలి. ఇక్కడ చూడండి, రౌండ్గా తీసేటప్పుడు ఒక చైన్ లాగా వచ్చింది కదా, మొత్తం షేప్ అంతా చాలా భలే ఉంది. కామెడీగా మాట్లాడుకుంటూ చేసాము, ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉంటే కామెడీయే కదా. సో ఇది చూడండి, రౌండ్గా అప్పడాలాగైతే మొత్తం అన్నీ ఇక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కజ్జికాయలు ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని ముందుగా మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి తురుము, నెక్స్ట్ పంచదార, ఇది ఇదైతే ఇందులో వేసేయాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే బయటకు వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ ఎక్కువ వేసేసాను ఫస్ట్, తర్వాత కొంచెం కొంచెం వేసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఇంకా చుట్టూ కూడా వాటర్ రాసుకోవాలి. తడి వాటర్ ఉండడం వల్ల ఏంటంటే అది మంచిగా అతుక్కుంటుంది, మనకి దగ్గర అచ్చులేదు కదా, సో అందుకని వాటర్ రాసుకోవాలి. వాటర్ రాసుకొని ఇంక ఇటువైపు నుంచి తీసేసి ఇటు మడుచుకొని ఒత్తేయాలి గట్టిగా. మనకి డిజైన్లా కావాలంటే డిజైన్లా పెట్టుకోవచ్చు, లేదంటే అలా వదిలేయచ్చు. ఎలా ఉన్నా సరే బాగానే వస్తుంది. ఇంక అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను, తక్కువ పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న కొద్ది కొద్దిగా వేసుకుంటూ జస్ట్ త్వరగానే ఏగిపోతాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. లోపల స్టఫింగ్ ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నాం కదా. సో ఫైనల్లీ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయి. వీటికి ఎన్ని పేర్లు తెలుసా? కజ్జికాయలు, జిల్లేడికాయలు, గజ్జలు, ఎన్ని పేర్లు ఉన్నాయో. అసలు టేస్ట్ వైజ్గా అయితే నెక్స్ట్ లెవెల్. అసలు నోటంటే మాట రాలేదు తెలుసా. తీపి తీపి సూపర్గా వచ్చింది. కొంచెం చల్లారాక చూడండి, పాకం అంతా దానికి పట్టి ఎక్సలెంట్గా వచ్చింది. ఇక్కడ చూస్తుంటే నాకు నోరైతే ఊరిపోతుంది. మేమైతే వన్ వీక్ నిల్వ ఉంటుందని చెప్పి చేసాము. సో టూ డేస్లోనే ఖతం అయిపోయింది ఇదైతే. ఇంకా చాలా పర్ఫెక్ట్గా సూపర్గా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఈ రెసిపీ ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. రెసిపీ ట్రై చేసి మీకు రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ గాయ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇంకా సంక్రాంతి వీడియోస్ ఎవరైనా చూడలేదా? షార్ట్ వీడియోస్ చూసేయండి.